అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. శ్రీశైలం నియోజకవర్గంలో గత నెల రోజులుగా ఆత్మకూరు మున్సిపాలిటీ, ఆత్మకూరు మండలం కానివ్వండి, వెలుగోడు కానివ్వండి, బండి ఆత్మకూరు కానివ్వండి, మహానంది, శ్రీశైలం కానివ్వండి, ఎక్కడ చూసినా శ్రీశైలం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి గారికి ఘన స్వాగతం, అపూర్వ స్వాగతం జరుగు ఉండడం మనమందరం గమనిస్తూనే ఉన్నాం, ప్రజలందరూ చూస్తున్నారు. శిల్పా చక్రపాణి రెడ్డి గారు ప్రచార రథంతో ఆయా మండలానికి కానీ గ్రామానికి కానీ బయలుదేరినప్పుడు కానీ, ఆ గ్రామంలోకి ఎంటర్ అయినప్పుడు కానీ ప్రజల నుంచి అపూర్వ స్వాగతం అనేది లభిస్తుండడం, ప్రజలు సంతోషంతో జగనన్న చేసిన సంక్షేమ పథకాలు మాకు అందాయి, ఈ నవరత్నాలు మాకు అందాయి, రైతు భరోసా మాకు అందింది అని వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తూ శిల్పా చక్రపాణి రెడ్డి గారికి దీవెనలు ఇవ్వడం, ఆశీర్వాదాలు ఇవ్వడం జరుగుతూ వస్తుంది గత నెల రోజులుగా. అందులో భాగంగా నిన్న ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఒకసారి మీరు ఆలోచిస్తే కేవలం ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై నాలుగు వార్డులకు సంబంధించిన ఒక ఆత్మకూరు పట్టణ ర్యాలీని నిర్వహించినప్పుడు చాలా పెద్ద ఎత్తున తండోపతండాలుగా కని విని ఎరుగని రీతిలో ప్రజలు రావడము, ప్రజల నుంచి స్పందన రావడము, వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కదలడము, నాయకులందరూ ఉమ్మడిగా సమిష్టి కృషి చేయడము నిన్న మనమందరం చూసాం. అందులో ఒక మాట మనము గమనించాలి. ఆ యొక్క మీటింగ్లో ఆత్మకూరు మండలానికి సంబంధించిన ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కూడా అందులో పార్టిసిపేట్ కాలేదు. కేవలం మన ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వారే, వారు వస్తేనే అంత పెద్ద ఎత్తున సక్సెస్ జరగడము ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇక ఫ్యాను గిరాగిరా తిరుగుతుందని, ఇంకా సైకిల్ అడ్రస్ లేకుండా పోయిందనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది.
నిన్న ఎంత పెద్ద ఎత్తున అపూర్వ స్వాగతం లభించిందంటే ఆ అపూర్వ స్వాగతం చూసి శిల్పా చక్రపాణి రెడ్డి గారు, అదేవిధంగా మోమిన్ అహ్మద్ హుసేన్ గారు, బుడ్డా శేషారెడ్డి గారు, ఇలా ముఖ్య నాయకులు, చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు, వార్డుల నాయకులు అందరినీ చూసి ప్రజల్లో ఒక రకమైన సంతోషం, ఒక రకమైన ఆనందం. ఏంటయ్యా అంటే ఇంకా వైసీపీ పార్టీ గెలిచిపోయింది, ఇది ఎన్నికల ప్రచార రథంలా లేదు, ఇది ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఏదైతే విజయోత్సవ ర్యాలీ చేస్తారో ఆ విజయోత్సవ ర్యాలీ లెక్క ఉందని చెప్పి ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజల్ని ఎవరిని అడిగినా చెప్తున్నారు. ఒక్కసారి మనం ఆలోచిస్తే టీడీపీ అభ్యర్థి బుడ్డ రాజశేఖర రెడ్డి గారు గతంలో ఏదో జాయినింగ్లు జాయినింగ్లు జాయినింగ్లని చేయడం జరిగింది. మీరందరూ ఫోటోలలో చూశారు, వాట్సాప్లలో చూశారు. ఇది కేవలం సోషల్ మీడియా భ్రమ వరకు కల్పించి ఆ సోషల్ మీడియాకు సంబంధించి వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు చేరితే వారికి యాభై కుటుంబాలు చేరారని, ఎక్కడో ఐదు మందో పది మందో చేరితే అక్కడ వంద కుటుంబాలు చేరాయని దుష్ప్రచారం చేసి వేసిన వాళ్ళకే కండువాలు వేసి, పార్టీలో ఉన్న వాళ్ళకే మళ్ళీ కండువాలు వేసి అదంతా చేయడము ప్రజలందరికీ అర్థమైపోయింది. కేవలం ఈ యొక్క భ్రమలో ఒక అభూత కల్పనలు సృష్టిస్తున్నారు వీళ్ళు. ఈ అభూత కల్పనలు సృష్టించి ఏదో తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుందని ఏదో మాయా చేసి చూపియాలి, అరచేతిలో ఆకాశం చేసి చూపియాలి అని అనుకున్నారు. కానీ నిన్న యొక్క శిల్పా చక్రపాణి రెడ్డి గారి ఒక్క పిలుపుతో ఆ యొక్క ఆ యొక్క మాటలు, ఆ యొక్క వాగ్దానాలు, ఆ యొక్క ఏదైతే చూపించాడో అవన్నీ పటా పంచలైపోయినాయి. కొంచెమైనా ఎక్కడైనా రోడ్డు మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక్కరైనా కనపడతారో చూద్దామంటే కలుగులో దాక్కున్న ఎలుకల్లాగా ఆ యొక్క ర్యాలీలో తిరుగుతున్న ఆ యొక్క ఉత్సాహాన్ని, ఫ్యాన్ యొక్క ఉత్సాహాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలను, శిల్పన్న అభిమానులను చూసి ఎక్కడ దాక్కున్నారో ఎవరికి అర్థం కావడంలే. ఇంకా ప్రచారంలో ఏ బూత్కి వెళ్ళినా వైసీపీ కార్యకర్తలే, ఏ నాయకులే, ఏ వార్డుకి వెళ్ళినా వైసీపీ నాయకులే, వైసీపీ కార్యకర్తలే, పట్టణంలో ఏ మూలకెళ్ళినా వైసీపీ నాయకులే, వైసీపీ కార్యకర్తలే, ఎక్కడికి పోయినా వైసీపీ ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్, ఎక్కడ చూసినా ఫ్యానే. ఇంకా శిల్పన్న భారీ మెజార్టీతో గెలవకుండా ఉంటాడా అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది.
ఈ పరిస్థితుల్లో ఒక్కసారి ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో కానీ, మండలంలో ఉన్న నాయకులకు కానీ, మండలంలో ఉన్న ప్రజలకు కానీ, ఇతర మండలాల్లో ఉన్న మన శ్రీశైలం నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే అభ్యర్థిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకు మంచి చేస్తూ పెత్తందారులతో పోరాటం చేస్తున్నారు. అది మీకందరికీ తెలిసిన విషయమే. ఆయన ప్రతి ప్రసంగంలో అదే అంటున్నాడు, నాతో పాటు దత్తపుత్రులు లేడు, నాతో పాటు ఆంధ్రజ్యోతి లేదు, నాతో పాటు ఈనాడు లేదు, నాతో పాటు టీవీ నైన్ లేదు, నేను ఒక్కడిని ఈ యొక్క పెత్తందారులతో దళారులతో నేను పోటీ పడుతున్నాను, వారితో యుద్ధం చేస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇది వాస్తవం. మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. జెండలు జతకట్టి వీళ్ళంతా ఏకమై ఈ యొక్క మంచి నాయకుడిని, ప్రజలకు మంచి చేస్తున్న నాయకుడిని ఓడించాలని పసుపు జెండా ఏకమైంది, ఎరుపు జెండా ఏకమైంది, అందులో జెండలు కాషాయం జెండా ఏకమైంది. ఈ జెండలన్నీ వీళ్ళందరూ జతకట్టుకొని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే మిమ్మల్ని ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ కార్యకర్తలు రావడము పెద్ద విషయం, అది పక్కన పెట్టండి. మీకు ఓడించడానికి జెండలు జత కట్టడమే మీ ఎజెండా అనే సాంగ్ వచ్చింది కదా, ఆ యొక్క సాంగ్ మిమ్మల్ని ఓడిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకందరికీ గుర్తు చేస్తున్నా. ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కసారి ధైర్యము రాష్ట్ర ప్రజలందరూ మెచ్చుకోవాలి. ఎందుకంటే ఎంతమంది మూకుమ్మడిగా వచ్చినా నేను మంచి చేసింటే, నేను రాష్ట్ర ప్రజలకు మంచి చేసింటే, నా ద్వారా మా ప్రజలకు మంచి జరిగిందని అనుకుంటే నాకు ఓటు వేయండి, లేదు నా ద్వారా మీకు మంచి జరగలేదంటే మీ ఓటు నాకు వద్దు అని ఏకైకంగా అందరి ప్రజల ముందు నిర్బ నిర్బంధంగా ఎటువంటి ఇది లేకుండా చాలా ధైర్యంగా చెప్తున్న ఏకైక నాయకుడు దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పక తప్పదు. ఎక్కడన్నా ఉన్నారండి ఇటువంటి నాయకుడు? నాకు మంచి చేస్తే మీ మీకు నేను మంచి చేశానని మీకు అనిపిస్తే నాకు ఓటేయండి, లేదంటే మీరు నాకు ఓటు వేయాల్సిన అవసరం లేదని చెప్పిన నాయకుడు దేశంలో ఎక్కడన్నా ఉన్నాడా? ఏమని అడుగుతారు? అయ్యా నాకు ఓటేయండి, అమ్మా నాకు ఓటే ఓటేయండి, అప్ప నాకు ఓటేయండి అని బతిమాలుకుంటూ తిరుగుతారు ఎలక్షన్ సీజన్లలో. కానీ మీ ఇంట్లో మీకు మీ బిడ్డ మంచి చేశాడని అనిపిస్తే నా సైనికులుగా మీరే నిలబడండి అంటున్నాడు. అది ఒక మగతనం. అటువంటి మగతనం ఉన్న నాయకుడి వెంట మనమందరం నడవాల్సిన అవసరం ఉందని ఈ శ్రీశైలం నియోజకవర్గ ప్రజలకు నేను పిలుపునిస్తున్నా. అదేవిధంగా శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఒకసారి మీరు ఆలోచించండి. ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడైనా ఒక్క దాంట్లో అవినీతి చేశారని నిరూపించే ప్రసక్తే లేదు. గతంలో ప్రీవియస్ ఎమ్మెల్యేగా ఉన్న, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న బుడ్డ రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనను ఎమ్మెల్యేగా ప్రజలు దీవించి ఆశీర్వదించి ఆయన్ను ఎమ్మెల్యేగా పంపిస్తే ఆయన వేరే పార్టీలోకి మారినాడు. అది వేరే విషయం, అది పక్కన పెట్టండి. కానీ ఆయన పార్టీలోకి మారిన తర్వాత ఒక మండలానికి ఒకరిని ఇన్ఛార్జిగా పెట్టుకొని ఆ ఇన్ఛార్జీలతో ఆ యొక్క మండలంలో ఏమన్నా అధికారం చేయాలంటే వాళ్ళతో అధికారం చేపించి, వాళ్ళతో అవినీతి చేపించి, వాళ్ళ ద్వారా ఒక రాజ్యాంగానికి వ్యతిరేక శక్తిని ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏం చెప్తే అది జరగాల. ఎంఆర్ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, పోలీస్ స్టేషన్లలో కానీ, ఏ ప్రభుత్వ కార్యాలయంలో కానీ బుడ్డ రాజశేఖర రెడ్డి గారు చెప్పేది కాదు. ఆయన ఎమ్మెల్యే, ఆయన చెప్పొచ్చు, ఆయనకు అధికారం ఉంది. కానీ ఆయన చెప్పకుండా ఒక దళారీ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని వారి ద్వారా పనులు చేపించడము, వారి ద్వారా ఈ యొక్క శ్రీశైలం నియోజకవర్గంలో మట్టిని తవ్వుకోవడం కానీ, ఇసుక నమ్ముకోవడం కానీ, ఇటువంటి ఎంతో అవినీతి కార్యక్రమాలు మనమందరం చూసాము. ఎన్నో పేపర్లలో కూడా వచ్చినాయి దానికి సంబంధించిన విషయాలు. కానీ ఇప్పుడు శిల్పా చక్రపాణి రెడ్డి గారు చాలా మంచి మనసుతో ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుతున్న ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్లకు వాలంటీర్ల ద్వారా డైరెక్ట్గా ఆ వాలంటీర్లకు ఏదైతే మనకు సంక్షేమ పథకాలు అందుతున్నాయో డైరెక్ట్గా వారి కుటుంబానికి చేరు చేరుస్తున్నాడు. పొద్దున ఉదయము ఒకటో తారీఖున ఉదయం పూట సూర్యుడు వస్తాడో లేదో తెలియదు, కానీ వాలంటీర్ మాత్రం మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకొని అవ్వా నీ పెన్షన్ వచ్చింది అని తలుపు తడుతున్నాడు, అమ్మా నీ పెన్షన్ వచ్చింది అని తలుపు తడుతున్నాడు, పెద్దయ్యా నీ నీ పెన్షన్ వచ్చింది అని తలుపు తట్టి వారి చేతిలో పెట్టి ఫోటో తీసుకొని వాళ్ళ తమ్ము వేసుకొని ఇంటికి పోతున్నాడు. ఇంతటి పారదర్శకమైన వ్యవస్థ, ఇంతటి స్వచ్ఛమైన వ్యవస్థ ఇప్పటి వరకునా మనం చూసామా? ఎక్కడైనా ఉందే? అసలు మనం ఊహించినామా? అటువంటి పారదర్శకమైన పాలన శ్రీశైలం నియోజకవర్గంలో మనమందరం చూస్తున్నాం. అందులో భాగంగానే శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుతున్న ఆసరా కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మీరు అమ్మఒడి కానివ్వండి, ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా ఇవన్నీ అందుతున్నాయి. దానితో పాటు ఆయన స్వచ్ఛందంగా తన సొంత నిధులతో అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఎవ్వరికీ లోటు అనేది లేకుండా, ఎవ్వరు పోయి అడిగినా అన్నా నాకు ఈ సాయం కావాలి, ఇదిగో తీసుకో, అన్నా నాకు ఈ సాయం కావాలి, ఇదిగో తీసుకో, అన్నా నాకు ఈ డబ్బులు కావాలి, నాకు బిడ్డ పెళ్ళి ఉంది, ఇదిగో తీసుకో, అన్నా మా చర్చికి ఇది కావాలి, ఇదిగో తీసుకోండి, అన్నా నాకు ఈ మసీదుకి ఇది కావాలి, ఇదిగో తీసుకోండి, అన్నా మా మదరసా ఇది కావాలి, ఇది తీసుకోండి, అన్నా మా దేవాలయాలకు ఇది కావాలి, తీసుకోండి అని ఎవ్వరు వచ్చినా పక్కవానికి తెలియకుండా సాయం చేస్తున్న ఏకైక నాయకుడు మన నియోజకవర్గంలో శిల్పా చక్రపాణి రెడ్డి గారు. అటువంటి నాయకుడికి అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ యొక్క టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, ఈ మూడు కూటమిలు కలిసినాయి కరెక్టే. ఈ మూ మీరు ముగ్గురు కలిసినారు, మీరు ముగ్గురు ఉమ్మడిగా ఎన్నికలకు వస్తున్నారు, మంచిది. కానీ ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఈ మూడు పార్టీలు ఎందుకు కలిసినాయి అనేది వాళ్ళు ముగ్గురు కలిసి ఎప్పుడైనా చెప్పారా? ఈ మూడు పార్టీలు శ్రీశైలం నియోజకవర్గంలో కూడా బుడ్డ రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీ నాయకులను తీసుకొని తిరుగుతున్నారు, మంచిదే, వాళ్ళ కూటమి ఉంది, అది వేరే విషయం. కానీ మీరు కలిసి తిరుగుతున్నారు, మీరు పొత్తు పెట్టుకున్నారు, మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారో రాష్ట్ర ప్రజలకు ఇప్పటికైనా చెప్పారా? ఈ బీజేపీ పార్టీ రేపొద్దున అధికారంలో కేంద్రంలో రాదు, ఒకవేళ వచ్చినా ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారా మేము ఈ స్పెషల్ ప్యాకేజ్ తీసుకొస్తామా, ప్రత్యేక హోదా తీసుకొస్తామా, లేదా మేము రాష్ట్రానికి ఈ సంక్షేమ పథకాలు తీసుకురావడానికి మేము ఒప్పుకున్నాం కాబట్టి మేము తీసుకొస్తున్నామంటున్నారా, రైల్వే జోన్ తీసుకొస్తామంటున్నారా, లేదా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అలాగే ఉంచుతామంటున్నారా, లేదా కడప స్టీల్ ప్లాంట్ని మేము కొత్తగా నిర్మిస్తామంటున్నారా, మీరు మెడికల్ కాలేజీలు తీసుకొస్తామంటున్నారా, ఏం తీసుకొస్తాము, మీరు ఎందుకు జతకట్టినారు, మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు అనేది ఇప్పటిదాకా సందిగ్ధం. ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? కేవలం మీ యొక్క స్వార్థ ప్రయోజనాలు, కేవలం మీ యొక్క రాజకీయ దురుద్దేశాలు, కేవలం మీ యొక్క రాజకీయ స్వలాభాలు, ఏకైక పేదలను మంచి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని మీరందరూ ఏకమయ్యారనేది వాస్తవం, ప్రజలందరికీ తెలుస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, బీజేపీ పార్టీతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నేను కలవను నేను కలవను అని రెండు వేల నాలుగులో ఒకసారి చెప్పాడు, రెండు వేల ఆరులో ఒకసారి చెప్పాడు, మళ్ళీ కలిసినాడు, రెండు వేల పదకొండులో మళ్ళా కలిసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉమ్మడిగా పోయినాడు. మళ్ళా రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోడీ గారు తీవ్రవాది, నరేంద్ర మోడీ గారికి భార్య లేదు, కుటుంబం లేదు, ఆయన కుటుంబ విలువలు తెలియవు, ఆయనకు మంచి చేయడం తెలియదు, ఆయనను ఓడిస్తా నేను, దేశం మొత్తం తిరుగుతా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు మళ్ళా నరేంద్ర మోడీ గారు దేశానికే ఉత్తముడు, ప్రపంచానికే ఉత్తముడు, అలాంటి ఉత్తమ నాయకుడే లేడు అని ద్వంద్వ వైఖరితో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారి ఒక మనిషిని ఒక్కసారి మోసం చేస్తే సరే అది ఏదో తప్పు జరిగింది అని అనుకుంటారు. ఒకే వ్యక్తి మాటి మాటికి రాష్ట్ర ప్రజలను ఎన్నిసార్లు మోసం చేస్తాడు, ఎన్నిసార్లను నమ్మిస్తాడు? లేదు, ఆయన ఒక్కసారి నరేంద్ర మోడీ గారు మంచి అంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ నరేంద్ర మోడీ గారిని మంచి అనాలా? లేదు, నరేంద్ర మోడీ గారు చెడ్డోడు అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది చెడ్డోడు అనాలా? అంటే చంద్రబాబు నాయుడు గారి స్వార్థ ప్రయోజనాల కోసం ఆయన ఒకసారి ఈయన మంచి అంటే రాష్ట్ర ప్రజలందరూ మంచి అనాలి. అంటే ఆయన ఏ పాట పాడితే రాష్ట్ర ప్రజలు ఆ పాట పాడాలని చెప్పడానికి కొంచెమన్నా మీకు సిగ్గేమన్నా ఉందా అనేది నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఎందుకంటున్నాను ఈ విషయం అంటే, ఎన్ఆర్సీ సిఏఏ తీసుకొచ్చి ఈ యొక్క దేశంలో ఒక అభద్రతా భావం మైనార్టీల్లో సృష్టించి ఈ యొక్క మైనార్టీలను త్రిబుల్ తల్లాకని ఒకసారి ఒకసారి ఏదో బాబ్రీ మస్జిద్ అని ఒకసారి తీసుకొస్తారు, ఒకసారి త్రిబుల్ తల్లాక్ తీసుకొస్తారు, ఒకసారి మత విద్వేషాలు రెచ్చగొడతారు, ఒకసారి కులాల పేరుతో ఓట్లు అడుగుతారు, ఒకసారి పాకిస్తాన్ని బూచిగా చూపించి ఓట్లు అడుగుతారు, ఒకసారి మా యొక్క చిన్న చిన్న పాప ఆసిఫా అంటే దేవాలయంలో తీసుకుపోయి రేపులు చేసినా వాళ్లకు సపోర్ట్గా ఉంటారు. ఇటువంటి మైనార్టీలపై దాడులు చేస్తున్న మతతత్వ పార్టీతో ఒకసారి కలిస్తే మీరు ఏ విధంగా మైనార్టీలకు మీరు మెసేజ్ ఇవ్వ ఇస్తున్నారు రాష్ట్రంలో? ఏ విధంగా ఈ శ్రీశైలం నియోజకవర్గంలో మైనార్టీలకు మెసేజ్ ఇస్తున్నారు? ఒకసారి ఆలోచించాలా. నరేంద్ర మోడీ గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషను నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషను మైనార్టీలకు ఇచ్చే ప్రసక్తే లేదు, నేను తీసేస్తా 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 అని బహిరంగంగా ఎన్నికల ముందు నరేంద్ర మోడీ గారు చెప్తున్నారంటే, ఆయన బ్యాలెట్లో ఓటు పడకముందు ఆయన మాట చెప్తున్నాడంటే, ఓటు పడిన తరువాత ఒకవేళ దురదృష్టవశాత్తు ఆయన ప్రధానమంత్రిగా అవుతాడో అవ్వడో అది వేరే విషయం, దురదృష్టవశాత్తు ఆయన కానీ ప్రధానమంత్రిగా వస్తే మైనార్టీల పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మైనార్టీల పరిస్థితి ఏంటి అనేది ప్రశ్నార్థకం. అటువంటి మతతత్వ పార్టీతో కలిసిన చంద్రబాబు నాయుడు గారు ఈ రిజర్వేషన్లు తీసేస్తా అని చెప్తుంటే ఒక్క మాట మాట్లాడకపోవడము ఈ మైనార్టీలకు ఎంత అభద్రతా భావం కల్పిస్తుందో ఒక్కసారి ఈ శ్రీశైలం నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక మాట, ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషను కంటిన్యూ చేస్తానని హిందూపురం సభలో దమ్మున్న నాయకుడు, సిరి మగసిరి ఉన్న నాయకుడు, ఆ ఎవ్వరికి తల వంచని నాయకుడు, ఎవ్వరికి తలొగ్గని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను నేను అమలు చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో మైనార్టీల వెంట నేను ఉంటానని ఘంటాపథంగా అందరి ముందర సాక్ ప్రకటించినారు. అలా ప్రకటించే ప్రజల ముందు ప్రకటించే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి లేకపోవడము చాలా దురదృష్టకరం. కానీ ఇటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. నేను ఈ సందర్భంగా మన శ్రీశైలం నియోజకవర్గ ప్రజలకు కానివ్వండి, ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మైనార్టీలకు, ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు, అగ్ర కులాలకు అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మనము వైసీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకు ఎందుకు గెలిపించుకోవాలి శిల్పా చక్రపాణి రెడ్డి గారికి? ఆయన రాజకీయం చేస్తున్నది కేవలం సేవ చేయడానికే. ఆయన అవినీతి ఇంతవరకు చేసిన పరిస్థితి ఎక్కడా లేదు. కేవలం మనం ఇంతవరకు ఎమ్మెల్యేలను ఎంతో మందిని చూసాం. ఆ ఒక్క ఎమ్మెల్యేలు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఒక పెత్తందారీ వ్యవస్థలో ఏదో మేము రాజరిక మోడల్లో నేను ఎమ్మెల్యే ఉన్నాను కాబట్టి నేను పెత్తనం చెలాయిస్తాను అని చెప్పే పరిస్థితుల్లో ఉన్న ఎమ్మెల్యేలను గతంలో చాలా మందిని చూసాం. కానీ ఎవరొచ్చినా సంతోషంతో పలకరించే నాయకుడిని మొట్టమొదటిగా శిల్పా చక్రపాణి రెడ్డి గారిని మనం చూస్తున్నాం.
ఒక్కసారి మీరు ఆలోచించండి. గతంలో ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి పోతే, మాజీ ఎమ్మెల్యే దగ్గరికి పోతే కాళ్ళు ఊపుకుంటా భయపెట్టించి ఏమి ఏమి అన్నట్టు మాట్లాడతాడు. అదే ఏదైనా సమస్య మీద శిల్పా చక్రపాణి రెడ్డి గారి దగ్గరికి పోతే ఆయన చిరునవ్వుతో మాట్లాడటంలో సగం సమస్య అక్కడే సమాప్తమైపోతుంది మనిషికి. ఎందుకు? ప్రతి మనిషికి ఏదైనా ప్రజలు సమస్యలో ఉన్న ప్రజలకు మంచిగా మాట్లాడాలి, అతన్ని దగ్గర తీసుకోవాలి, అతని సమస్య వినాలి. ఆ సమస్య వినే శక్తి ఉన్న నాయకుడు శిల్పా చక్రపాణి రెడ్డి గారు. ఎప్పుడైతే నాయకుడు ఎప్పుడైతే నాయకుడు వింటాడో ఆ యొక్క నాయకుడికి ఆ సమస్య మీద అవగాహన పూర్తిగా వస్తుంది. గతంలో ఉన్న నాయకులు అసలు సమస్య వినరు, అసలు మాట్లాడరు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న రాజకీయాలను మనం శ్రీశైలం నియోజకవర్గంలో చూస్తున్నాం. కాబట్టి ఈ శ్రీశైలం నియోజకవర్గం శాంతిగా సుఖ సంతోష సంతోషాలతో ఉండాలంటే హిందూ, ముస్లిమ్స్, క్రైస్తవులు, దళితులు అందరూ అందరికీ సమన్యాయం జరగాలంటే మన నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం కూడా అభివృద్ధి జరిగింది. ఇంకా ఈ అభివృద్ధి కొనసాగాలంటే, అదేవిధంగా మన పిల్లలు మంచి జరగాలంటే మనకు ఏదైతే జాబ్స్ కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, అదేవిధంగా ఎటువంటి తారతమ్యాలు.